ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః. మాస్టర్ జ్యోతిషానికి స్వాగతం. మరిన్ని విలువైన వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు చెప్పబోయే అంశం షష్ఠగ్రహ కూటమి ధనుర్రాశి. మార్చి ఇరవై తొమ్మిది ఏర్పడుతున్న షష్ఠగ్రహ కూటమి వల్ల ధనుర్రాశి వారికి ఇబ్బందులు పడే అవకాశం బలంగా ఉంది. అర్ధాష్టమ శని ప్రారంభం అవడంతో పాటు శనిగ్రహం బుధ అలాగే శుక్రగ్రహాలతో కలయిక ఇబ్బంది పెడుతుంది. అలాగే ఈ రాశి వారికి ఆరో స్థానంలో లగ్నాధిపతి గురువు ఉండటం కూడా అనారోగ్య సమస్యలకి, కొత్త కొత్త వ్యాధులు రావటానికి ఆస్కారం సూచిస్తుంది. గోచారం అనేది అందరి విషయంలో ఒకేలా ఉండదు. వ్యక్తిగత జాతకాన్ని బట్టి దీని ప్రభావం ఎక్కువ తక్కువ ఏ విషయం అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి ధనురాశి వారు ఇబ్బందుల నుంచి, సమస్యల నుంచి బయటపడడానికి శని, బుధ, గురు, శుక్రగ్రహాలకి తగిన పరిహారాలు పాటించడం ద్వారా సమస్యల నుంచి బయటపడవచ్చు. శుభం.